Hi viewers, ఈరోజు మన సైఫ్ అలీ ఖాన్కి సంబంధించి మార్నింగ్ ఒక వీడియో ఇచ్చాం, మధ్యాహ్నం ఒక వీడియో ఇచ్చాం. దాని కంటిన్యూషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ లోపలకు వచ్చిన వాడు కత్తితో రెడీగా ఉన్నాడు ఇక దాడి చేయడానికి. ఎందుకు? వాడు వచ్చాడు, దొంగతనానికి వచ్చున్నాడు, ఏవో పట్టుకెళ్ళబోతుందని తెలుసుకున్నారు కాబట్టి. Then Saif Ali Khan రాగానే నేను పడవకుండా ఉండాలి అంటే, నేనేం చేయకుండా వెళ్ళిపోవాలంటే నాకు కోటి రూపాయలు ఇవ్వు, లేకపోతే పొడి చేస్తా. ఒరే నువ్వు దొంగతనానికి వచ్చావు అని మేము పట్టుకున్నాం, then మేము వదిలిపెట్టాలి నిన్ను ఏం చేయకుండా, నువ్వేంట్రా మా మీద రివర్స్లో ఇది అవుతున్నావు అని చెప్పి సైఫ్ అలీ ఖాన్ అంటే డబ్బులు ఇస్తావు ఇవ్వ కోటి రూపాయలు ఇవ్వను అనగానే ఇక వాడి దగ్గర కత్తి గొరత గొరంగా పొడిచాడు. మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అండ్ మనం మాట్లాడుకున్నట్టుగా ఫైర్ ఎగ్జిట్ ద్వారా వెళ్ళాడు. చెప్పే కదా, చాలా చోట్ల మీరు మల్టీప్లెక్స్లోకి వెళ్ళేటప్పుడు నార్మల్ వేలే వెళ్తారు, బయటకు వచ్చిన మ్యాక్సిమం ఫైర్ ఎగ్జిట్ ద్వారా వస్తారు. సో సెపరేట్ దారి నీట్గానే ఉండిద్ది. సో వాడు ఆ వేళనే వచ్చాడు అంటే వాడికి ఆ రూట్ తెలుసు, ఆ ఇల్లు తెలుసు. సో లేదా వాడికి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో హెల్ప్ చేసి ఉండాలి, మొత్తం క్లియర్గా చెప్పు ఉండాలి. ఇది ఇక ఇప్పుడు వీడి ఫోటో వచ్చింది, ఏం జరిగింది తెలిసింది. ఇక వీడిని పట్టుకోవడానికి దయానాయకుని దించారు. ఎవరి దయా? గోలీమార్ సినిమా ఉందా మన గోపీచంద్ పూరి జగన్నాథ్. ఆ సినిమాకు సంబంధించి క్లియర్గా పూరి జగన్నాథ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పాడు, నాకు ముంబై పోలీసు దయానాయక్ ఉన్నారు కదా, ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, ఆయన ఇన్స్పిరేషన్ ఈ సినిమా కన్నా. అందులో గోలీమారులో ఇతను అనాథ అండ్ ఒక హోటల్లో పనిచేస్తూ చదువుకుంటాడు, అవునా? ఇక్కడ మన దయానాయక్ వచ్చిన అనాథ కాదు, ఒక బ్రాహ్మిన్, కర్ణాటకలో పుడతారనమాట. Then Konkani భాష వాళ్ళ మాతృభాష. అరౌండ్ నైన్టీన్ సెవెంటీ నైన్ తర్వాత ఎయిటీ నైన్ తర్వాత ముంబైకి వస్తారు వాళ్ళు. ఇక అక్కడే చదువుకోవటం ఇంకా అంతా ఉన్న మూమెంట్లో I think seventy nine తర్వాత అనుకుంటా ముంబై వస్తారు. ఇక అక్కడే హోటల్లో పనిచేస్తూ చదువుకుంటున్న మూమెంట్లో నైన్టీన్ నైంటీ ఫైవ్కి ఎలక్ట్ సెలెక్ట్ అవుతారు. Nineteen ninety five batch S I training అయిన తర్వాత ముంబైలో పోలీస్ స్టేషన్ ఇచ్చారు. Next year nineteen ninety six December ముప్పై ఒకటి నైట్, that means January first అనుకోండి, ఫస్ట్ ఎన్కౌంటర్ అప్పుడే చేశాడు. ఆ తర్వాత నైన్టీన్ నైంటీ సెవెన్ ఇమీడియట్గా ఈయనని ఈ పోలీసులకు సంబంధించేసి స్పెషల్ టీమ్ అంటే దానికి ఇచ్చున్నారు. ఇక అప్పటి నుంచి గ్యాంగ్స్టర్లు ఎంతమంది లేపేశాడు, ఓవరాల్ ఎంతమంది లేపేశాడు అంటే ఎనభై మందిని ఎన్కౌంటర్ చేశాడు. ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా ఎప్పుడు అన్నాడు, that means C I cadre అనుకోవచ్చు. సో ఏదో కొన్ని కాంట్రవర్సీలు ఉంటే ఉన్నాయి కాక, ఈవెన్ ఇతనికి రెండుసార్లు తోటాలు బుల్లెట్ గాయాలు కూడా అయ్యి ఉన్నాయి. బట్ ముంబైలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అన్న, సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అన్న ఇతనే చెప్తారు. సో ఇప్పుడు ఆ Daya Nayak ఈ కేసు ఇచ్చున్నారు. అనుమానితుడికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ మనకి ముందు రాలే, తర్వాత వచ్చేసి వచ్చింది, ఆల్రెడీ మీరు చూసుంటారు. సో అనుమానితుడు వీడే. అండ్ Saif Ali Khan వచ్చేసి పడవటానికి ముందు డబ్బు డిమాండ్ చేశాడు. వాడు వెళ్ళేటప్పుడు ఫైర్ ఎగ్జిట్ ద్వారా వెళ్ళాడంటే వాడికి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో మొత్తానికి ఎటు నుంచి అలో చేయటం మొత్తం చెప్పున్నారు. అండ్ వాడు Saif Ali Khan పడుకున్న moment, that means midnight దీని పాల్పడ్డాడంటే సీసీటీవీ మొత్తం చెక్ చేస్తే అంతకుముందు ఎప్పుడో వచ్చినట్టుందంటే ఖచ్చితంగా లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు, ఆ బిల్డింగ్ పన్నెండు అంతస్తులు దానిలో ఉన్న వాళ్ళు ఎవరో వీడికి హెల్ప్ చేశారు. ఆ దాన్ని అంతకుముందు విజిట్ చేసి వెళ్ళిన వాళ్ళు హెల్ప్ చేశారా, స్టిల్ అందులో పనిచేస్తున్న వాళ్ళు హెల్ప్ చేస్తారా, ఇది విచారణలో తెలియాలి. Daya Nayak రంగంలోకి దించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆల్రెడీ దొరికింది, వాడు ఎలా ఉన్నాడంటే తెలిసింది. ఇక మొత్తం జల్లెడ పడుతున్నారు. ఎక్కడున్నా వాడు పట్టుకోవటమా ఎన్కౌంటర్ చేయటమా Daya Nayak చేతులు అయితే ఉంది.